పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో మోడీ దేశానికి చేసిందేదీ లేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. వినుకొండ పట్టణంలో నిర్వహించిన సిపిఐ పల్నాడు జిల్లా రెండవ మహాసభలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్యంగా సిపిఐ నాయకులు, కార్యకర్తలతో శివయ్యస్తూపం సెంటర్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు మేలు జరగాలంటే మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడం ఒకటే మార్గమన్నారు. పేదల పక్షాన పోరాడే ఏకైక పార్టీ సిపిఐ అని ఆయన స్పష్టం చేశారు.
అది పదకొండేళ్ళు అధికారంలో ఉన్నావు, ఏం చేశావు, ఎవరు చేశావో చెప్పమని అడుగుతా ఉన్నాం. భారతదేశంలో కోట్లాది మంది కష్టజీవులైన గ్రామీణ ప్రజలు, రైతులు, కూలీలు, చేతి వృత్తుల వారు, అనేక చేతి వృత్తులు ఉన్నాయి మన దగ్గర. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, గీత, అదేవిధంగా ఇతర వెనుకబడిన కులాలు, దళిత కులాలు, వాళ్ళను ఎవరికైనా ఏమైనా చేశావా నేను అడుగుతా ఉన్నా. ఒక్కరికి ఏమైనా, రైతులకు ఏమైనా చేశావా? కూలీలకు ఏమైనా చేశావా? పేదవాళ్ళకి ఏమైనా చేశావా? ఉద్యోగాలు ఏమైనా ఇచ్చావా? బ్లాక్ మనీ వెనక్కి తెప్పించావా? కరప్షన్ ఏమైనా తగ్గించావా? పదకొండేళ్ల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పేదవాళ్ళకి ఏమీ చేయలేదు, సాధారణ ప్రజల గురించి పట్టించుకోలేదు, ధరలు తగ్గించలేదు, చెప్పినట్టుగా ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ మోడీ ప్రభుత్వము డబ్బున్న కోటీశ్వర్ల కొమ్ము కాశారు, పెట్టుబడిదారులకు ఊడిగం చేశారు, వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు వారికి సంపాదించి పెట్టారు. అంబానీలు, అదానీలు లక్షల కోట్లకు అధిపతుల ఇవాళ ప్రపంచంలోనే ఇవాళ వాళ్ళ ధనవంతులుగా మారడానికి మీరు ఊడిగం చేస్తా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నా, అంబానీలు, అదానీలు, కార్పొరేట్లు, పెట్టుబడిదారి వర్గాలకు దోచిపెట్టడానికి మీరు పని చేస్తా ఉన్నారు తప్ప మాకు మాత్రం ఎంగిలి మెతుకులేస్తారా? ఎంగిలి మెతుకులేసి మీరు అవి తింటా ఉండండి, ఆస్తులు మాత్రం వాళ్ళు సంపాదించుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ దేశాన్ని కొల్లగొడతా ఉన్నారు, ప్రజల మధ్య చీలిక తెస్తా ఉన్నారు, హిందువులకు మహమ్మదీయులకు తగాదా పెడతా ఉన్నారు. ఈ వ్యవస్థ మారాలి. ఇవాళ బీజేపీ లాంటి పార్టీ అధికారంలో ఉండగా పేదవాడికి న్యాయం జరగదు, మైనార్టీలకు న్యాయం జరగదు, రైతులకు మేలు జరగదు, మహిళలకు మేలు జరగదు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని మార్చాలి. మార్చడానికి పెద్ద ఎత్తున ఉద్యమాలకు సన్నద్ధమవుతా ఉన్నాం.